Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. మరి సమస్త విషయాలలో అన్ని విధాలుగా అన్ని వేళలా ఆ పరమాత్మ మనందరినీ సృష్టించిన ప్రభువుని యేసుక్రీస్తు వారు మనందరికీ అన్ని విధాలుగా సహాయపడి ఆయన న్యాయమైన విధులు, ఆయన చిత్తానుసారమైన ఇష్టానుసారమైన మార్గమును మనకు చూపునుగాక. మనకు తెలియదు ఏది మంచిదో ఏది చెడ్డదో, కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్తకి సమస్తము తెలిసి ఉన్నది. కాబట్టి మీ యొక్క పరిస్థితులు, మీ యొక్క స్థితిగతులు ఆ దేవాది దేవుడు ఎరిగి ఉన్నాడు. భయపడక, ఆందోళన చెందక, దిగులు పడక మీ జీవితాన్ని యేసు ప్రభు వారి చేతులకు అప్పచెప్పు. Praise the Lord. ఈరోజు ఒక కీలకమైన అంశం మరి ఏంటయ్యా అంటే, చాలా మందిలో చేసిన మేలులు మర్చిపోయే తత్వమును చూపుతూ ఉంటారు. దీనిని స్వచ్ఛమైన తెలుగు భాషలో ఏమంటారు అంటే, వారు కృతజ్ఞత లేని మనసులు కలిగిన వారు, కృతజ్ఞతాహీనులు, ఇంకా కొన్ని భాషల్లో వాడు విశ్వాసఘాతుకుడు, ఆమె విశ్వాసఘాతుకురాలు, చేసిన మేలు మర్చిపోయేవారు అని కొన్ని కొన్ని భాషల్లో వారి వారి భావనలు వ్యక్తపరుస్తూ ఉంటారండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది చాలా విధాలుగా స్నేహితుడికి స్నేహితుడు మేలు చేయవచ్చు, రక్త సంబంధుడికి రక్త సంబంధం రక్తముతో పుట్టినవారు సహాయపడవచ్చు, రక్త సంబంధులుగా ఉన్నవారు మరి సహాయం చేయవచ్చు, బంధువులు సహాయపడవచ్చు. ఇలాగ చెప్పుకుంటూ పోతే స్నేహితుడు స్నేహితుడికి సహాయం చేయవచ్చు, స్నేహితురాలు స్నేహితురాలకు సహాయం చేయవచ్చు. మరి ఇలాగా చాలా వస్తాయి. ఎరసి ముఖ్యంగా అందరి భావన, అందరి ఆందోళన, అందరూ చెప్పే మాట ఏంటంటే, నేను ఒకప్పుడు అతనికి నేను మేలు చేశాను, నేను ఒకప్పుడు ఆమెకి మేలు చేశాను, నేను మేలు చేస్తే మేలుకు ప్రతిగా కీడే చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో వారికి ఆహారం లేనప్పుడు నేను ఆదుకున్నాను, నేను ఆదుకున్నాను, నేను సహాయపడ్డాను. కొన్ని కొన్ని సందర్భాలలో ఎవరు రాకపోయినప్పటికీ నేను వారి పక్షమున ఉండి ఒంటరిగా పోరాడాను. కానీ ఈరోజు ఒక ఉన్నతమైన నేను వారి యొక్క పరిస్థితులు బట్టి ఒంటరి పోరాటము వారి పక్షమున నేను యుద్ధం చేశాను. అయినా ఈ రోజున వారు ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో అవసరాల కొలది నేను వారిని ఆశ్రయించినప్పుడు వారు నాకు సహాయం చేయకపోగా నీవెవరివి అని అడుగుతున్నారు. ఇంకా రకరకాలైన మాటలు, రకరకాలైన అభిప్రాయాలు, రకరకాలైన ఉద్దేశాలు. స్నేహితుడిని అడిగితే ఫలానప్పుడు వాడికి నేను సహాయపడ్డాను, ఈరోజు నేను ఒక స్థితిలో ఒక హోదా నుంచి మరొక హోదాకి ట్రాన్స్ఫర్ అయిపోతే ఈనాడు నీవెవరివిరా, నీవెవరివి అని ప్రశ్నిస్తున్నాడు. ఒకప్పుడు వస్త్రాలు లేకపోతే నేను వస్త్రాలని వారికి కొని ఇచ్చాను. కానీ ఈ రోజున అదే పరిస్థితుల్లో ఒకరు ఉన్నప్పుడు వారికి సహాయం చేయలేకపోతున్నారు అని రకరకాలైన అభిప్రాయాలు, రకరకాలైన మాటలు మనము వింటాం. మనకు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఇతరులకు చేసినప్పుడు వారు కూడా మన ఎడల, మన పట్ల వారి యొక్క ఉద్దేశాలు, అభిప్రాయాలు తెలియజేసినప్పుడు మనకు కూడా ఏమవుతుంది?
బాధ కలుగుతుంది. నేను ఒకప్పుడు వారి పక్షమునే యుద్ధం చేశాను. ఈరోజు ఆనాడు చేసిన మేలు ఇప్పుడు గుర్తుకు రావట్లేదు. ఒకప్పుడు నా అనువారు రక్త సౌందర్యులే ఒంటరి వాడిగా, ఒంటరి దానిగా నెట్టివేసినప్పుడు నేను ఉన్నాను అని చేతనంత సహాయము చేసినప్పటికీ ఈ రోజున ఆపద వచ్చినప్పుడు, ఆపద కాలములో సహాయానికి వెళితే ఆశ్రయిస్తారేమో అని వెళ్ళినప్పుడు సహాయము చేయకపోగా అయ్యయ్యో లేనిపోయినవన్నీ నిందలు కల్పించి బయటికి నెట్టేసే పరిస్థితి అని రకరకాలైన అభిప్రాయాలు తెలియజేస్తూ ఉంటారండి. ఇప్పుడు దాకా నేను చెప్పిన వారందరూ కూడా ఏ కోణానికి చెందిన వారు అంటే ఒకటే మాట, ఒకటే భాష. బైబిల్ ఇచ్చినది ఏంటయ్యా అంటే కృతజ్ఞత లేని మనసు కలిగిన వారు, అంటే చేసిన మేలు మర్చిపోయేవారు, ఆపద కాలమందు సహాయపడిన వారు ఎవరితో సమానము? వారు ప్రాణానికి ప్రాణముగా వారి ప్రాణమునే ఫలంగా పెట్టి కాపాడాలని అవసరమైతే ఆ పోరాటములో వారి యొక్క ప్రాణం కూడా వెళ్ళే పరిస్థితి అయినా సరే వారు బాగుండాలి, నా స్నేహితుడు బాగుండాలి, నా స్నేహితురాలు బాగుండాలి, నా వారు బంధువులు బాగుండాలి, రక్త సంబంధికులు బాగుండాలని ఎంత పరిస్థితికైనా ఆఖరికి ప్రాణం పెట్టేంతగా పరిస్థితి కలిగిన దానిని లెక్క చేయకుండా వెళ్ళి తర్వాత ఒక స్థితిలో కొన్ని పరిస్థితులు కారణాన్ని బట్టి వారు ఆశ్రయించినప్పుడు లేనిపోయిన నిందలు మోపి వారిని నెట్టివేసినప్పుడు ఏమండి ఎంత బాధ, ఆ యొక్క గాయము అయినప్పుడు ఎంత బాధో కలుగుతుంది. ఇవన్నీ కూడా గతములో నా అనుభవం ఉంది. నేను కొన్ని కొన్ని సందర్భాలలో నా స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, రక్త సంబంధికులకు కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాలలో నేను నాకు చేతనంత సహాయం చేసినప్పుడు నాకు కొన్ని పాఠాలు అనుభవాలుగా దేవుడే నేర్పించాడు. ఎవరి సైకాలజీ, ఎవరి మనస్తత్వం ఎలాగ ఉందా అనేది అన్నిటినీ చూపించాడు, అన్ని రకాలుగా పాఠాలు నేర్పాడండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, సృష్టికర్త కూడా ఇదే భావన కలిగి ఉన్నాడు. నేను ఉనికిలో లేని వాడిని తీసుకొచ్చాను, వీడు నా పట్ల ఎలాగ ఆశ కలిగి ఉన్నాడు, నేను బలవంతం చేసి వాని ప్రేమని తీసుకోవటానికి వీలు లేదు, వానికై వాడే నన్ను ప్రేమించాలి, వానికై వాడే నన్ను ఆచరించాలి అని సృష్టికర్త కూడా ఇదే కోణంలో చూస్తున్నాడు. అందరిది ఒకటే భావన, నేను మేలు చేశాను, చేస్తే వాడు ఆమె నా యొక్క స్నేహితురాలు, స్నేహితులు, బంధువులు, ఇరుగువారు, పొరుగువారు, నాకు తెలిసిన కొలది నేను మేలే చేశాను, మేలుకు ప్రతిగా వారు నాకు కీడు చేస్తున్నారు అని ఎవరిని అడిగినా కానీ నేను చెప్పిన ఈ అనుభవం పాఠాలే చెప్తారండి. అయితే భగవంతుడు కూడా ఆయన అభిప్రాయము ఇదే కోణములో తెలియజేస్తున్నాడు. బలవంతంగా పిలిచి బలవంతంగా ఆయన మన వద్ద నుండి హృదయపూర్వకమైన ప్రేమను పొందుకోలేడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నిజముగా వీడు ఎంతవరకు నన్ను ప్రేమిస్తాడు, నిజముగా నా మీద ఎంతవరకు ఆధారపడతాడు, నన్ను కోరుతాడా కోరడా అని భగవంతుడు కూడా ఎదురు చూస్తున్నాడండి. తర్వాత మనుషులందరినీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో తక్కువ అంచనాలు వేస్తూ ఉంటారు మనుషుల్ని. అంటే వాడు మనకే సహాయపడతాడు, వాడికే సహాయం చేయటానికి ఒకరు సహాయం చేయాలి అని, ఆమె నాకేం సహాయపడిద్ది, ఆమె నాకు సహాయపడిద్దా, లేదు లేదు అని ఎంత వారులే ఎంతటి వాళ్ళులే అని చిన్న చూపు చూస్తూ ఉంటారు. స్నేహితుల్ని స్నేహితుడు చిన్న చూపు చూస్తాడు, బంధువులు బంధువులలో ఉన్న వారిని చిన్న చూపు చూస్తూ ఉంటారు. అంటే ఒక హోదాలో ఉన్నవారు మరొక తక్కువ కేటగిరీలో ఉన్నవారిని చిన్న చూపు చూస్తూ ఉంటారు. వెరసి భూమి మీద ఉన్న ఏ మనుషుడు తక్కువైన వాడు కాదు. అతను ఎంత నాలెడ్జి లేని వాడైనా, స్వచ్ఛమైన తెలుగులో చెప్పాలంటే ఎంత తిక్కల తరాగా ఉన్నా, తిక్కల వాడిగా ఉన్నా, తిక్కల దానిగా ఉన్నా, ఆ వ్యక్తితో కూడా ఒక్కొక్క సందర్భంలో అవసరం ఉంటుందని సంగతి మరవకూడదండి. ఇది నా ముఖ్యమైన పాయింట్. ఇదే పరిస్థితి యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము ఏమండి లో మోషే ఏగు చూస్తానికి, యెహోషువ ఏగు చూస్తానికి ఇద్దరు వ్యక్తులను పంపిస్తాడు.
ఇద్దరు వ్యక్తులని పంపిస్తే అక్కడ వెళ్ళినప్పుడు ఈ ఇద్దరు వ్యక్తులకి ఒక ఆమె ఆశ్రమించింది. ఆమె పేరు రాహాబు. వీరు ఎక్కడికి వెళ్ళారు? యెరికో పట్టణానికి వెళ్ళారు. ఈ యెరికో పట్టణము ప్రాకారాలు చాలా పెద్దవి. ముఖ్యముగా ముందుల ఐడియాలజీ కోసము అక్కడ ప్రాంతం వాళ్ళు ఎలాగ ఉన్నారో మనం వారిని జయించడానికి మరి మనకి ఒక కొంచెము ఐడియాలజీ కావాలి. దేవుని వద్ద పొందుకొని వారు ఏమంటున్నారు, ఇద్దరు వ్యక్తులని ఆ ప్రాంతానికి పంపిస్తే ఆ ప్రాంతములో వెళ్ళినప్పుడు శత్రువులు వీరి మీద ఒక కన్ను వేసి ఉంచుతారు. ఈ ఇద్దరు వ్యక్తులు ఎక్కడికి వెళ్తారు? ఒక స్త్రీ కాడికి వెళ్తారు. ఏమండి, ఈమె ఎవరు? వేశ్య. రాహాబు అనే ఆమె పేరు రాహాబు. ఈమె వృత్తి ఏంటయ్యా అంటే వేశ్య. అనేకులకి ఈమె చేర్చుకొని వారు ఇస్తున్న ఆ యొక్క అమౌంట్ ద్వారాగా వారి కుటుంబ వ్యక్తులను పోషించుకోవచ్చు. లేక ఆమె ఏ కారణాన్ని బట్టి వేశ్య అయిపోయిందో తెలియదు, కానీ ముఖ్యముగా ఆమె కూడా కరుణ కలిగిన స్త్రీయే, దయగలిగిన ఆమె. ఆమె కూడా మరి మనస్తత్వం కలిగిన స్త్రీయే. చాలా మంది కొన్ని కొన్ని సందర్భాలలో ఏమంటారు, ఏం చేస్తారు, ఆమె వేశ్యలే, వారు తక్కువ వాళ్ళే, ఆ వారితో నాకే పనిలే, నాకెప్పుడు వారితో అవసరం రాదులే అని అనుకొని కలలుకంటూ ఉంటారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, వారు ఎలాంటి వ్యక్తులైనా సరే ఒక సందర్భములో ఒక రోజున వారితో కూడా పని, వారి సహాయము కూడా నువ్వు కోరే అవకాశం ఉన్నదని సంగతి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ రాహాబు అనే వేశ్య ఇద్దరిని దాచి సున్నప కట్టల కింద మేడగది పైన వారిని దాచి వచ్చిన శత్రువులకి వారిని పట్టించకుండా వారిని దాచి అంటుంది, అయ్యలారా, నిశ్చయముగా మీ దేవుడు ఈ పట్టణాన్ని మీకు అప్పజెబుతాడు. అప్పజెప్పినప్పుడు నన్ను జ్ఞాపము చేసుకోనండి, నా ఇంటి వారిని జ్ఞాపము చేసుకోనండి అని ఆ వచ్చిన ఇద్దరు వ్యక్తులతో చెప్పినప్పుడు ఆ ఇద్దరు కూడా సాధారణమైన వ్యక్తులు కాదు, దేవుని ప్రజలు, దేవుని పిల్లలు. ఏమండి, ఈ రాహాబు అనే స్త్రీకి వాగ్దానం చేస్తారు, ఇదిగో మీరు బ్రతుకున్నట్లుగా ఎర్రని దారం ఒకటి మీ యొక్క కిటికీలకి కట్టుకోనండి.
ఏ గుమ్మం మీద ఎర్రని దారం ఉంటుందో అది రక్షణకి గుర్తుగా ఉన్నదండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి భవిష్యత్తులో రక్తము చిందించబోతున్న ఆయన రక్తానికి సాదృశ్యంగా ఎర్రని దారం ఒకటి, నూలు దారము ఆ యొక్క కిటికీకి కట్టుకోమన్నారు. అలాగనే ఆమెకి చెప్పిన ప్రకారముగా వాగ్దానాన్ని నెరవేర్చారండి. కృతజ్ఞతాహీనులుగా ఉండలేదు. కృతజ్ఞత భావన కలిగి ఆ రాహాబు అనే వేశ్య చేసిన మేలుకు వారి ప్రాణాన్ని కాపాడింది. అదే రీతిగా ఏమండి, వీరు కూడా వారి ఇంటి వారిని కాపాడారని మనము యెహోషువ గ్రంథములో చూస్తాం. ఇదే భావన ఎంతవరకు కలిగి ఉన్నారు? ఎంతవరకు చేసిన మేలు మర్చిపోయేవారు చాలా మందిగా ఉన్నారు. చేసిన మేలుకి కృతజ్ఞత కలిగి ఉన్నవారు ఎంతమంది ఉన్నారో ఎవరికి వారు చూసుకోవాలి, పరిశీలించుకోవాలి. దేవుడు కూడా అదే కోరుతున్నాడు. సృష్టికర్తను వదిలిపెట్టి ఎంతవరకు మీరు సృష్టిని పూజిస్తారు? సృష్టికర్త మీకోసం వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయన రక్తము మీ నిమిత్తమే చిందించబడి ఉంది. ఆయన రక్తములో పాప క్షమాపణ ఉన్నది. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన రక్తములో క్షమాపణ ఉన్నది. ఆయన రక్తమును ఆచరించండి. అట్టి కృప మీకు సహాయము చేయునుగాక. ఆమేన్. కృతజ్ఞత భావన కలిగి కృతజ్ఞత మనసు మనందరికీ ప్రభువే సహాయము చేయునుగాక.